లోకేష్ అన్న గారు ఈ రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు ఎవరు కూడా పనికి పోకూడదు, స్కూల్కి పోవాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమానికి ఇంత సీరియస్నెస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఐదు వేల రూపాయలు ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఎన్డీఏ ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అంతేకాకుండా తల్లికి ఈ రోజు ఒక్కడే ఉంటే పర్వాలేదు, ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇస్తామన్నప్పుడు ఆ తల్లి ఆ ముగ్గురు లేదా ఇద్దరు పిల్లల్లో ఎవరిని బడికి పంపించాలా, ఎవరిని ఇంట్లో కూర్చోబెట్టాలనే ఒక ఆందోళనలో ఆ తల్లిలు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏ తల్లికి కూడా కడుపు కోత ఉండకూడదని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని ఈ రోజు వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పదిహేను వేల రూపాయల్లో కూడా రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కి, అదే విధంగా టాయిలెట్ మెయింటెనెన్స్ కి కూడా దాన్ని ఆ రెండు వేల రూపాయలు పక్కన తీసి కలెక్టర్స్ కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. ఇదే పథకము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదిహేను వేలు ఇస్తున్నప్పుడు రెండు వేల రూపాయలు పక్కన తీసి పెట్టారు కదా. కాకపోతే వాళ్ళు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ఎటువంటి మెయింటెనెన్స్ చేయలేదు. కానీ మేము ఈ పదిహేను వేలలో రెండు వేలు తీసి మేము మెయింటెనెన్స్ కి పెడతామని చెప్పి అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు నోటికొచ్చినట్టుగా లోకేష్ అన్న గారి గురించి మాట్లాడుతూ ఏదైతే ఆ రెండు వేల రూపాయలు లోకేష్ గారి జోబులోకి పోతుందా, లోకేష్ గారి అకౌంట్ లోకి పోతుందా అని చెప్పి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని అడుగుతున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెండు వేల రూపాయలు గతంలో ఆయన తీసుకున్నారా? అటువంటి డౌట్లు మా మీద రావడానికి గతంలో మీరు స్కామ్ చేశారని చెప్పి మేము కూడా చేస్తామని చెప్పి అనుకుంటున్నారా? లోకేష్ అన్న గారు ఒకటే మాట చెప్పినారు, ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాము, ఈ ఇరవై నాలుగు గంటల్లో మీరు నిరూపణ చేయండి, లేదంటే క్షమాపణ చెప్పి ఆ పోస్ట్ తీయండి, లేకపోతే కఠినంగా మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి లోకేష్ అన్న గారు చెప్పడం జరిగింది. దానికి ఇంతవరకు వైసీపీ నాయకులు ఎవరు స్పందించలేదు. కానీ వైసీపీ నాయకులు దీని గురించి క్లారిటీ ఇచ్చి మీరు వెంటనే ఆ పోస్ట్ తీసేసి క్షమాపణ చెప్పకపోతే తప్పకుండా అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ నాయకుల మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.